నా పేరు బాలాజీ అండి. నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్రకు మొదలుపెట్టానండి. ఎక్కడ చూసినా రాష్ట్రంలో దౌర్భాగ్య పరిపాలన నడుస్తుంది. ఎక్కడ చూసినా దుర్భిక్షం, అసలు పర్యావరణ పరిరక్షణ లేదు. అటవీ జంతువులు అల్లాడిపోతున్నాయి. మూగజీవాలకి నీరు కూడా ఉండట్లేదు. ఆవులు గేదెలు కబేళాలకు వెళ్ళిపోతున్నాయి. అడవులన్నీ నరికేస్తున్నారు. ఎక్కడికక్కడ అసలు పరిపాలన లేదు. ఇంత అసమర్థుని గెలిపించామని రాష్ట్ర ప్రజలందరూ చెంపలేసుకుంటున్నారు. ఇంత ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం రాష్ట్రాన్ని. ఇంత అసలు ఒక కంపెనీ కూడా రావట్లేదు. గుండు సూది కంపెనీ కూడా రాలేదు. ఎటువంటి చూస్తే అమరావతి పూర్తి అవుతలేదు, పోలవరం పూర్తి అవుతలేదు. అటు చూస్తేనేమో విశాఖ ఉక్కు ప్రైవేటు పరం చేస్తా అంటున్నారు. రైల్వే జోన్ వచ్చే అవకాశం లేదు. విద్య, వైద్యం, ఉపాధి ఏదీ లేదు. అసలు ఎందుకు గెలిపించావారా బాబా అని ప్రజలందరూ బాగా బాధపడుతున్నారు, మనోవేదంతో ఉన్నారు. కోడికత్తి డ్రామా ఆడి సొంత బాబాని చంపించేసుకుని అయ్యో అయ్యో పాపం పాపం అని వేయించాడు. ఇక మీద ఆ తప్పు చేయరు. ప్రజలంతా ఒక మంచి నిర్ణయం తీసుకుని కూటమి అభ్యర్థులు గెలిపించాలని అందరూ అప్డేట్ అవ్వండి. ఎటువంటి బిస్కెట్లకు ఆశపడకుండా, డబ్బుకు ఆశపడకుండా కూటమి అభ్యర్థిని గెలిపించండి. చంద్రబాబు నాయుడు అయితే సైకిల్ గుర్తు కోటేయండి, నరేంద్ర మోడీ గారు అయితే కమలం గుర్తు కోటేయండి, పవన్ కళ్యాణ్ గారు అయితే గాజు గ్లాసు గుర్తు కోటేయండి. అర్థం చేసుకోండి. మనం ఒక చిన్న కూరగాయలు కొంటేనే అన్ని రకాలుగా ఆలోచించి గుర్తులున్నాయో లేవో చూసుకుంటాం. అలాంటిది మనం ఒక అమ్మాయిని, ఆడపిల్లని పెళ్లి చేయాలన్నా అన్ని రకాలుగా ఆలోచించి పెళ్లి చేస్తాం. ఒక్క ఓటు ముద్ర ఓటు వేసే నిర్లక్ష్యం వహిస్తున్నారని నేను బాగా మనోవేదన చెంది ఓటు నిరక్ష ఓటు అవగాహన తెలుసుకొని 5 సంవత్సరాల పాటు ఒక అభివృద్ధి పథంలో నడిపించాలని, ప్రజలందరినీ ఒకే మాట మీద ఉండాలని, రామరాజ్యం రావాలని, ఆ రావణాసుర రాజ్యం జగనాసుర రాజ్యం పోవాలని నేను హనుమంతుని వేసుకుని తిరుగుతున్నానండి. దీని తల్లిదండ్రులు అందరూ చనిపోయారు. అడవులు కొట్టేయడం వల్ల కరెంటు స్తంభాలు వేసి చనిపోయారు. అది అనాథ అయిపోయింది. ఈ అనాథని నేను వేసుకుని రాష్ట్రంలో ఈ దుర్మార్గ పరిపాలన నశించాలని, కూటమి ప్రభుత్వం రావాలని, బీజేపీ 25కి 25 ఎంపీ స్థానాలు గెలవాలని, 175కి 175 ఎమ్మెల్యే స్థానాలు గెలవాలని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావాలని నేను సాహసయాత్ర తలపెట్టానండి. ఈ సాహసయాత్ర నుంచి ఇవాళకి 109 రోజులు అయింది. 110వ రోజు రేపు పొద్దున 110వ రోజు వస్తుంది. అర్థం చేసుకోండి. మీరు ఉదయాన్నే ఆ ఓటు మాత్రం ఉదయాన్నే 6 7 గంటలకల్లా వెళ్ళి శుభ్రంగా ఓటు వేసి మీ నిజాయితీ పరులు గెలిపిస్తే మీకు మంచి జరుగుతుందని నేను విశ్వసిస్తాను. నమ్మించి మోసం చేసిన మీరు జగన్కి మాత్రం ఓటు వేయమాకండి. ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. జై జనసేన, జై జవాన్, జై కిసాన్, జై జనసేన, జై భారత్ మాతాకి జై.